సినిమాలో పవన్ కళ్యాణ్ పోషించిన పాత్ర ఒక డేరింగ్, డాషింగ్ వీరుడుగా, ఔరంగజేబ్ పాలనలో దోపిడీలు చేసి ప్రజల కోసం పోరాడే ఒక రాబిన్హుడ్ తరహా నాయకుడిగా కనిపించనున్నారు. కానీ ఈ పాత్రకు నిజంగా ప్రేరణ వచ్చింది ఎవరో మీకు తెలుసా? ఆయన పేరు పాపన్న. పవన్ కళ్యాణ్ గారి పాత్రకు ఆధారంగా నిలిచింది చరిత్రలో మర్చిపోలేని వీరుడు పాపన్న లేదా Sardaar Papanna గాడ్ అనే పేరు. 17వ శతాబ్దంలో జీవించిన ఈ మహావీరుడు ఔరంగజేబ్ పాలనకు వ్యతిరేకంగా తిరగబడి నిజాం పాలకులను ఎదుర్కొన్నాడు. తెలంగాణ ప్రాంతంలో జన జీవితాన్ని రక్షించే దిశగా దోపిడీలు చేసి ధనాన్ని పేదలకు పంచేలా చేశాడు. ఇది కొంతవరకు బ్రిటిష్ పాలనకు ముందు జరిగిన తెలుగు రాబిన్హుడ్ కథ అని చెప్పవచ్చు. Hari Hara Veeramallu సినిమా విషయంలో దర్శకుడు జ్యోతికృష్ణ ఈ సినిమాని టేకప్ చేశాడు. ఫస్ట్ Krish Jagarlamudi, ఆ తర్వాత ఈయన ఈ సినిమాని టేకప్ చేశాడు. సో ఈ చిత్రం పాపన్న జీవితంలోని కొన్ని అంశాలను ఆధారంగా తీసుకొని ఫిక్షన్ మిక్స్ చేసి రూపొందించారట. సో పవన్ కళ్యాణ్ నిజంగా ఏ హీరోని ఫాలో అవుతాడు? ఇన్స్పిరేషన్ ఎవరు? ఎంజీఆర్, ఎన్టీఆర్. ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ తర్వాత మంచి మంచి సినిమాలు తీస్తూ తెరకెక్కిస్తూ జనాలకి ఆదర్శంగా నిలిచారు. సో అందుకే పవన్ కళ్యాణ్ గారికి ఎన్టీఆర్, పాత ఎన్టీఆర్ అండ్ ఎంజీఆర్ అంటే చాలా ఇష్టం అట. సో పవన్ కళ్యాణ్ గారు లుక్, యాక్షన్, స్టైల్, డైలాగ్స్ అన్నీ ఈ సినిమాలో వేరే లెవెల్లో ఉంటుందట.